జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఎనిమిదవ నెల అయినటువంటి ఈ ఆగస్టు మాసంలో ఒకటో తారీఖు గురువారంతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో కర్కాటక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, యువత యువకులలో ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని విశ్లేషణలు, ఏ ఏ అంశాల పట్ల ఎటువంటి స్థితిగతులు, ఏ విధమైనటువంటి విధంగా నడుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ప్రేమ ఫలితాలు అనేవి ఈ మాసకాలంలో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారికి మనం పరిశీలించినట్టయితే, ప్రస్తుత సమయకాలంలో ఎవరైతే ప్రేమికుల మధ్య ఏ సమస్యలు, ఎటువంటి విభేదాలు, ఎటువంటి సమస్యలు లేకుండా, అంటే ఒకరి మధ్య ఒకరికి సన్నిహితంతోనూ ఒకరి మధ్య ఒకరి మీద ఎంతో ప్రేమాభిమానంగా డిపెండ్ అయి జీవిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరి మధ్యన మధ్య వ్యక్తుల వలన, స్నేహితుల వలన ప్రశాంతంగా ఉన్నటువంటి వీరి మనస్థితిని, సజావుగా సాగిపోతున్నటువంటి వారి స్నేహ ప్రేమకు సంబంధించినటువంటి విధానాన్ని కొంతమంది చెడగొట్టేదానికి, విడదీసేదానికి కొన్ని ప్రయత్నాలు ఈ సమయకాలం నందు జరుగుతాయి. కాబట్టి అటువంటి వ్యవహారాల యందు ఆ తరహా సంబంధించిన విషయాలలో వేరే వారికి అవకాశం ఇవ్వకుండా తగిన జాగ్రత్తలతో మీరు నడుచుకోవటము ప్రేమికుల మధ్య ఈ సమయకాలంలో పాటించవలసినటువంటి జాగ్రత్త. అదేవిధంగా కొంతమంది విడిపోయినటువంటి వారిని తిరిగి, అంటే ఒకప్పుడు ప్రేమగా ఉండి దూరమైన వారు తిరిగి కలుస్తారా లేదనేటువంటి అంశం పరిశీలించినట్టయితే, విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేదానికి ఒకరికి మధ్య ఒకరికి కొంత మాట పరిచయం, లేదంటే ఒక మెసేజ్, ఫోన్ కాల్స్ రూపంలో కొంత కొద్దిలో కొద్ది కొంత స్నేహం ఏర్పడటానికి కూడా ఈ సమయకాలం అనుకూలంగా ఉంటుంది. అలాగే తమ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరుచుకోవడానికి కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కానీ ఈ మాసంలో పంతొమ్మిదో తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత మీరు ఇష్టపడుతున్నటువంటి అంశాన్ని తెలియపరచడం మంచిది. అదే మాదిరిగా మీ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలా వద్దా అనుకునేటువంటి కొంతమందికి, అంటే తమ ప్రేమిస్తున్నటువంటి విషయాన్ని పెద్దవాళ్ళకి తెలియపరచాలనేటటువంటి కొంతమంది మనసులో ఉన్న ఒక్కొక్కరికి భయము, తెలియపరిస్తే ఏం జరుగుతుందనే ఆలోచన, లేదంటే వారికి తెలిస్తే ఒప్పుకుంటారా లేదనేటువంటి సందేహం, ఈ తరహా సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ ప్రేమను పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశంలో మాత్రము ఈ సమయకాలం మీకు ఈ మాసకాలంలో నాలుగో తారీఖు అమావాస్య దాటిన తర్వాత మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య దాటిన తర్వాత మీ ప్రేమకు సంబంధించినటువంటి విషయాన్ని పెద్దవాళ్ళు అంటే మీ ఇంట్లో ఎవరైతే కాస్త మీకు సన్నిహితంగా మీరు చెబితే వినుకోగలిగిన వారు ఉంటారో వారికి తెలియపరచడం వలన కొంత మీకు మంచి జరిగేటువంటి అవకాశం జరుగుతుంది. అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమాభిమానాలు కూడా అవి కోర్టు చుట్టూ తిరగటము, పోలీస్ స్టేషన్లని, పెద్ద మనుషులని, తగువులని, గొడవలని, అత్తామామల వల్ల, తల్లిదండ్రుల వల్ల, కుటుంబీకుల వల్ల, లేదంటే స్త్రీ పరాయి వ్యక్తి ఆలోచనల వల్ల, పురుషుడు పరస్త్రీ యొక్క స్థితిగతుల వలన కొంతమంది ప్రేమాభిమానంగా ఉండి భార్యాభర్తల మధ్య కొన్ని విడిపోయేంత వరకు పరిస్థితులు ఏర్పడటానికి మధ్యలో కొంతమంది చెడగొట్టేటటువంటి వ్యక్తుల వలన కూడా కొన్ని సమస్యలు, ఇబ్బందులు కూడా తయారవుతుంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలతో భార్యాభర్తల మధ్య ఏవైతే కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయో అటువంటి ఇబ్బందులు, విభేదాలు కూడా ఈ సమయకాలంలో మీకు కాస్త పెద్దవాళ్ళ ద్వారాగా కొంత పరిష్కరించుకునేటటువంటి సదుపాయం కూడా ఈ సమయకాలంలో మీకు ఏర్పడుతుంది. కాబట్టి కొన్ని ఆవేశాలకి, అనర్థాలకి తావునివ్వకోకుండా కాస్త నిదానంగా ఆలోచించుకొని ఇటు ప్రేమికుల్లో కానీ పెద్ద భార్యాభర్తల మధ్య కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఇటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో కొంతమంది వివాహము అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉండి సమాజంలో పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి వారు కూడా వారి మధ్య అనుకోకుండా కొన్ని ఏర్పడిన పరిచయాలు అవి ఇల్లీగల్ కాంటాక్ట్స్గా మారటం, వారి నుంచి కొంత బయటకు చెప్పుకోలేని సమస్యలు, పరిష్కారాలు, ఇబ్బందులు ఏర్పడటం, కొంతమంది తీరా కొన్ని సమస్యల నుంచి బయటపడి కొన్ని ఇబ్బందులు పడి నలుగురిలో అవమానాలు పడి కూడా తిరిగి వారితో ప్రేమాభిమానం ఏర్పడి ముందుకు వెళ్ళినప్పటికీ మధ్యలో వాళ్ళు విడిపోవటము, తిరిగి మరలా వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక బాధపడేటటువంటి ఏవైతే కొన్ని అక్రమ సంబంధాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో దానివలన కుటుంబంలో భార్యాభర్తల మధ్య, తర్వాత బంధువుల మధ్య, అన్నదమ్ముల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఏర్పడుతున్నటువంటి ఇటువంటి చికాకులు కూడా కొంత ఈ సమయకాలంలో కొన్ని పరిష్కారాలు కూడా తావునిచ్చే పరిస్థితులు, కొన్ని పరిష్కారాలు కూడా దారి దొరికే మార్గాలు కూడా ఏర్పడతాయి. తర్వాత కొంతమంది ఉద్యోగాలలో అంటే గవర్నమెంట్ ఫీల్డ్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో కూడా ఎవరైతే కొంతమంది ఒకరి మీద ఒకరు ఇష్టపడి అది మధ్యలో వేరే వాళ్ళు రావటం వల్ల దూరం అవ్వటము, లేదంటే ఇరువురు ప్రేమించుకున్న వారు పెద్దవాళ్ళు ఒప్పుకోలేదనో, పెద్దవాళ్ళ నుంచి ఇష్టం లేదనో మళ్ళీ దూరం అవ్వటము, కొంత ఏదైతే వారి ఇరువురు ప్రేమ మధ్యలో కొన్ని ఆ వేరే రకమైనటువంటి స్నేహాలు, సన్నిహితాలు కూడా జరిగి దాని వలన ఏ విధంగా ఆ సమస్య నుంచి తీసుకోవాలో, ఎలా బయటపడాలో తెలియక బాధపడేటటువంటి వారు, తర్వాత కొంతమంది బతుకు తెరువు కోసం మన ఇండియా నుండి ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఏదైతే చదువుల కోసం వెళ్ళినటువంటి వారు, ఉద్యోగాల కోసం వెళ్ళిన వారు, అక్కడ బతుకుదెరువు కోసం వెళ్ళిన వారు కొన్ని స్నేహాలు పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు స్నేహాల వలన మధ్యలో కొంతమంది దూరం అవటము, కొంత మధ్యలో వాళ్ళ చెప్పుడు మాటల వల్ల దూరం అవటం, కొంతమంది కావాలని చెడగొట్టడము, ఇలా వారిని కూడా వదులుకోలేక కొంతమంది మానసికమైనటువంటి బాధలు పడేవారు. వీరికి వచ్చే నష్టం ఏమిటంటే, ఎప్పుడైతే ఒక సగటు సమస్య అనేది మనసులో పడితే దాన్ని జీర్ణించుకోవచ్చు. కానీ మానసికమైనటువంటి మనశ్శాంతి లేని సమస్య, ఒక వ్యక్తికి స్త్రీకి మధ్య వ్యతిరేకత అయినటువంటి సమస్య ఏదైతే మైండ్లో పడుతుందో దానివల్ల ఇటు ఉద్యోగం మీద, బతుకుదెరువు మీద, లైఫ్ మీద సరిగా ఫోకస్ చేయలేకపోవటము, లైఫ్కి సంబంధించి మానసికంగా వేతన పడటము, ఏం జరుగుతుందో అర్థం కాకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు ఏవైతే పడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం ముందు కొంత ఉపశాంతి కలిగించటము, ఆ సమస్య నుంచి బయటపడే కొన్ని దారులు దొరకటము, కొన్ని ప్రత్యామ్నాయాలు, ప్రత్యేకమైనటువంటి విధాలు కూడా వారికి సంకల్పంగా ఈ సమయకాలంలో నెరవేరేటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అదే మాదిరిగా కొంతమంది చెడు ప్రయోగాలు, మరుగుమందు, వశీకరణం ఈ తరహా ప్రయోగాలు చేసినప్పుడు కూడా మనకి అనుకూలంగా ఉండవలసిన వారు మనకు వ్యతిరేకం అవుతారు. తర్వాత ఎంతో కాలంగా కలిసి ఉన్నటువంటి వారు కూడా పూర్తిగా శత్రువులుగా మారిపోయి విడిపోతుంటూ జరుగుతుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల వలన కానీ, కొంతమంది బయటకు చెప్పుకోలేనటువంటి వ్యక్తిగత సమస్యల వలన కానీ, లేదంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి సమస్యల్లో ఏ సమస్యకి ఏ విధమైనటువంటి పరిష్కారదారు దొరుకుతుంది, ఎలా బయటపడాలో మీకు తెలియకపోయినా కింద కనబడుతున్నటువంటి నెంబర్లను మీరు సంప్రదించగలిగి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరు కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారము అతి తక్కువ సమయంలో, వ్యవధి కాలంలో మీకు సమయం పూర్తిగా మీ పరిష్కారం చూపించవచ్చు. తర్వాత ఈ మాసకాలంలో నాలుగో తారీఖు ఆదివారం అమావాస్య వస్తుంది కాబట్టి ఈ రోజు నాడు మీరు ఒక వైట్ పేపర్లో మీరు ఇష్టపడినటువంటి వ్యక్తి పేరు, మీ పేరు రాసి తర్వాత దాన్ని ఒక ఎర్రటి దారంతో ఆ పేపర్ను ఒక కంకణం మాదిరిగా కట్టి ఎక్కడైనా మీ ఇంటి ఆవరణలో కానీ దేవాలయం ఆవరణలో కానీ చెట్టు ఉంటే ఆ చెట్టు కొమ్మకు కట్టండి. ఈ అమావాస్య రోజు తప్పకుండా మీకు దాని ఫలిత ప్రభావము, మీరు ఏదైతే సమస్య పడుతున్నారో ఆ సమస్య నుంచి అవరోధించేటటువంటి ప్రభావం కూడా తప్పకుండా మీకు ఏర్పడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.